హాయ్, హలో, నమస్తే, Dhatri News స్వాగతం. ఈరోజు మనతో పాటు ysrcp నాయకులు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Sir, good morning sir.
Good morning.
Sir, రెండు వేల ఇరవై నాలుగులో తిరుపతి నుంచి అభినయ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటున్నారా?
Abhinay గారు అఖండ మెజారిటీతో తిరుపతి గెలుస్తారు గెలుస్తారు తిరుపతి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మొట్టమొదటిసారి మన రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారు.
సార్, అలాగే టీడీఆర్ బాండ్స్ మీద అక్రమాలు జరిగినాయనేసి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, ఇది ఎంతవరకు నిజం?
టీడీఆర్ బాండ్లు అనేది వీళ్ళ చేతిలో ఉండదండి, అది ప్రభుత్వం చేతిలో ఉంటుంది. అంతా అబ అబద్ధపు కల్పన. వాళ్ళు పేపర్లు ఈనాడు ఆంధ్రజ్యోతిలో వేసుకుంటారు తప్ప ఇది ఎవరు చూడరండి.
సార్, అదేవిధంగా ఇటీవల కాలంలో బస్సు యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయేశారు, ఇది ప్రతిపక్షాలు కుట్ర ఉందనుకుంటున్నారా?
ఖచ్చితంగా ప్రతిపక్షాలు కుట్రే అండి అది. జగనన్న జనాదరణ చూసి ఓర్వలేక వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేక కుట్ర పన్నారండి.
సార్, అదేవిధంగా మనకి మాస్టర్ ప్లాన్స్ తిరుపతిలో ఎన్నడూ లేని విధంగా ఒకప్పటికిప్పటికీ చాలా అభివృద్ధి అయింది తిరుపతి. అలాంటిది ఇంత అభివృద్ధి చేశారు కదా, ఈసారి తిరుపతి ప్రజలు ఆదరిస్తారా?
ఖచ్చితంగా ఆదరిస్తారండి. తిరుపతిలో ఎన్నడూ లేని విధంగా ఇరవై నాలుగు మాస్టర్ ప్లాన్ రోడ్లు, పద్దెనిమిది స్లిప్ వేలు, ఇంకా చాలా చాలా చేశారు అభినయ్ అన్న. ఇది ప్రజలందరూ చూస్తూనే ఉన్నారండి.
దీని మీద ప్రతిపక్షాలు అయితే లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నాయి కదా, దీని మీద మీ స్పందన?
ఆఫ్టర్ ఎలక్షన్స్ తెలుస్తుందండి వాళ్ళ కథ.
అంటే ఇక్కడ తిరుపతి యావత్ యూత్ అందరూ ఏం చేస్తున్నారంటే అభినయ్ రెడ్డి గారి గారికి సపోర్ట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో అభినయ్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో అసెంబ్లీకి కూడా పంపిస్తామని చెప్తున్నారు. ఎన్నడూ లేని విధంగా తిరుపతిలో మాస్టర్ ప్లాన్ రోడ్స్ అభివృద్ధి చేశారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
అవును, చాలా బాగా చేశాడు. ఆయన తీసుకున్న రెండు సంవత్సరాలకే ఈ విధంగా చేశారంటే ఆయన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇవ్వడం మాకు చాలా ఆనందకరం. ఆయన ఈ రెండున్నర సంవత్సరంలోనే అంటే ఒకవేళ ఎమ్మెల్యే ఖచ్చితంగా గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఐదేళ్లలో ఎలా అభివృద్ధి అవుతుందో అది మా ఊకే మేము ఊహించుకోవాల్సిందే.
మీ యూత్ అందరూ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నారా?
మా యూత్ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది
అలాగే ఈ మాస్టర్ ప్లాన్స్ చూస్తున్నారు కదా, ఎన్నడూ లేని విధంగా మాస్టర్ ప్లాన్ అనేది అభివృద్ధి చేశారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇలాంటివి ఇంకా కొనసాగే ఉంటుందా?
ఉంటుంది. ఇలాంటి రోడ్లు మరెన్నో వస్తాయి. IT పరిశ్రమల గురించి మాట్లాడతామన్నారు, ఇంకా కంపెనీలు వస్తాయన్నారు, యూత్కి ఉపాధి కల్పిస్తా అన్నారు.
ఇంకోటి ఏంటంటే జాబ్ చేసిన వాళ్ళందరూ బీటెక్లు ఎంటెక్లు కంప్లీట్ చేస్తే బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, పూణేకి వెళ్తారు. కానీ అభినయ్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే ఇక్కడికే తిరుపతికే ఒక IT పరిశ్రమ నేను తీసుకొని వస్తాను, ఈ బాధ్యత నేను తీసుకుంటానన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది ఖచ్చితంగా వందకు వంద శాతం వాస్తవం. మా కోసం కృషి చేస్తున్నాడు కాబట్టి మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
Thank you sir.